నమస్తే మిత్రులారా, గురుకులానికి సంబంధించినటువంటి నియామక పత్రాలు దాదాపుగా మార్చి రెండవ తారీఖు అందజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సిద్ధమైనట్టుగా మనందరికీ తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ దాదాపుగా ఆరు వేల పైచిలకు ఉన్నటువంటి ఉద్యోగాలకు నియామక పత్రాలు అనేటువంటిది అందజేస్తామనేటువంటిది మాట్లాడడం జరిగింది. దాదాపు ఆరు వేలు అంటే టీజీటీకి సంబంధించినటువంటి నాలుగు వేల పోస్టులు, అదేవిధంగా జేఎల్కు సంబంధించినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడు పోస్టులు, మొత్తం కలిపితే ఆరు వేల పోస్టులు అనేటువంటిది మనకు తెలుస్తుంది. కాబట్టి టీజీటీ రిజల్టే రాలేదు కదా సార్ అని చెప్తారు. తప్పకుండా రేపు హండ్రెడ్ పర్సెంట్ వన్ is టూకి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది రావచ్చు. ఈరోజు నైట్ వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి రెండు మూడు రోజుల్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొత్తం కూడా పూర్తి చేస్తారు. నాలుగు వేల మందిది అంటే ఎనిమిది వేల మందిది అవుతుందా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. మనము డెమోకు సంబంధించినటువంటి చూసాం. మనం డెమోలోనే దాదాపుగా దాదాపుగా ఒక పది రోజులైనా పడుతుందని అందరూ ఊహించారు. కానీ డెమో టూ డేస్లోనే అయిపోగొట్టడం అనేటువంటి జరిగింది ట్రిప్ సొసైటీ. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఓన్లీ టీజీటీకి సంబంధించినది మాత్రమే మిగిలిపోయింది. కాబట్టి దాన్ని త్వరగా పూర్తి చేసి hundred percent one is to one అనేటువంటిది ఇచ్చి నియామక పత్రాలు అందజేయడానికి ప్రభుత్వము మార్చి రెండవ తారీఖు టార్గెట్ పెట్టుకున్నట్టుగా గారు మాట్లాడిన దాన్ని బట్టి మనకైతే అర్థమవుతూ ఉన్నది. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చాలామంది కోరుకునేటువంటిది ప్రభుత్వానికి చేరాలి. అవరోహణ క్రమంలో తప్పకుండా పోస్టింగ్ ఇవ్వాలి. దానికంటే ముందే రిలిక్విష్మెంట్ అనేటువంటిది తప్పకుండా ప్రభుత్వము అవకాశం అనేటువంటిది కల్పించాలి. ఎందుకంటే డిఎల్లో సెలెక్ట్ అయిన వాళ్ళే జేఎల్లో సెలెక్ట్ అయ్యారు, పీజీటీలో సెలెక్ట్ అయ్యారు, మూడు జాబులు నాలుగు జాబులు వచ్చినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. పోలీస్ ఉద్యోగాల్లో డెబ్బై శాతం మాత్రమే ట్రైనింగ్కి అటెండ్ అయ్యారు, థర్టీ పర్సెంట్ అటెండ్ కాలేదు. కాబట్టి ఇలా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే చాలామంది నిరుద్యోగుల యొక్క జీవితాలు అనేటువంటిది మారుతాయి. అసలు ఉద్యోగం అనేటువంటిది ఒక కలగా, ఒక యుద్ధంలాగా ఎంతో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో అడ్డంకులు ఉండి మనం చదువుకొని ఇక్కడి దాకా వచ్చాం. కానీ కానీ ఇప్పుడున్నటువంటి ఈ చిన్నపాటి సమస్య వల్ల చాలామంది ఉద్యోగాలు కోల్పోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఆలోచన చేస్తుందని శాంతియుత ధర్నాతోటి చాలామంది మన యొక్క నిరుద్యోగ అభ్యర్థులు రోజు కూడా ప్రభుత్వానికి మన యొక్క బాధను తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. కోదండరాం సార్ కావచ్చు, బల్మూరు వెంకటన్న కావచ్చు, నిరుద్యోగుల గురించి పరితపించేటువంటి ఏ నాయకులైనా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఇది తీసుకెళ్లి ఒప్పించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా సంవత్సరాలకి వెళ్ళి ఉద్యోగాల కోసం ఉద్యోగ వేటలో తమ కుటుంబాన్ని, ఆర్థిక నష్టాన్ని కరోనా పీరియడ్లో ఆ రకంగా నష్టపోయాము. కానీ ఉన్నటువంటి టూ ఇయర్స్లో మేము ఉద్యోగాలు లేక ఇబ్బంది పడ్డాము. కాబట్టి మాకు ఆదుకోవాలంటే ప్రభుత్వానికి మేము కోరేది అవరోహణ క్రమంలో తప్పకుండా ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదే రకంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇచ్చే విధంగా ప్రభుత్వము ఆప్షన్ ఇవ్వాలని చాలామంది నిరుద్యోగుల యొక్క బాధ.
రిక్వెస్ట్. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ వైపుగా ఆలోచన చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి జేఎల్ కూడా తప్పకుండా మీరు త్వరగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పోస్టింగ్ ఇచ్చేటప్పుడు తప్పకుండా టీఎస్పీఎస్సీ జేఎల్ మొదటగా ఇస్తే మరికొంతమంది నిరుద్యోగ అభ్యర్థులకు మీరు జీవితాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి జీవితంలో మీకు తప్పకుండా తమ జీవితంలో తమకు జీతం వచ్చేటప్పుడు తప్పకుండా మీ యొక్క ప్రభుత్వానికి గుర్తు పెట్టుకుంటారు తప్పకుండా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తప్పకుండా ప్రతి నిరుద్యోగి యొక్క బాధ, తమ యొక్క ఆవేదనను అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు మీకు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. మీరు మొదటి సంతకం చేసుకునే దాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. అదే రకంగా ఎలాంటి మనకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి ఉద్యోగంలో, ఏ రకంగా ఉంటుంది అవన్నీ కూడా కూలంకషంగా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. So thanks for watching, all the best. Jai Hind, bye, see you.